చలికాలంలో బుజ్జి పక్షి కష్టాలు. బుజ్జి పక్షి ఒక్కటే చలి కావడంలో మంట వేసుకొని ఇలా అనుకుంటూ ఉంటుంది, ఇదేం చలిరా బాబు, చలికాలం మొదలైందో లేదో వణుకు పుట్టిస్తుంది, ఈ చలిమంట కూడా ఈ చలిని ఆపలేకపోతుంది అని బుజ్జిపక్షి మాట్లాడుతూ ఉంటే ఇంతలో బుజ్జిపక్షి భార్య అయిన చిట్టి అక్కడికి వచ్చి, చలిలో నిలబడి చలిమంట వేసుకొని చలి పెడుతుంది అంటే చలి పెట్టక ఇంకేం చేస్తుంది, వచ్చి లోపల ఇంట్లో కూర్చోవచ్చు కదా అని చిట్టి బుజ్జితో అంటుంది. అబ్బా, ఇంట్లో కూర్చున్నా చలే, పెద్ద ఇంట్లో ఉంటే మాత్రం ఏమైనా వేడిగా ఉంటుందా ఏంటి, ఇంట్లో కూడా చలే కదా, అందుకే ఇక్కడ కనీసం చలిమంట ఉండడం వల్ల కొంచెమైనా చలి ఆపుతుంది అని చెప్పేసి ఇక్కడ ఉన్నానులే చిట్టి అని చెప్పి బుజ్జి పక్షి చిట్టి పక్షితో చెప్తుంది.
ఇంట్లోకెళ్ళి వెళ్ళగొడతా ఏడ్చావనుకో.
అలా బుజ్జి చిట్టి ఇద్దరూ కలిసి మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో అక్కడికి చిచ్చుకాకి వస్తుంది. చిచ్చుకాకి వచ్చి వాళ్ళతో ఇలా మాట్లాడడం మొదలు పెడుతుంది.
ఇంట్లోకెళ్ళి వెళ్ళగొడతా ఏడ్చావనుకో.
ఏంటి చిట్టి బుజ్జి భార్యాభర్తలు ఇద్దరూ కలిసి ఏదో చర్చిస్తూ ఉన్నట్టున్నారు అని అంటుంది. అప్పుడు బుజ్జిపక్షి, మేమేం చర్చించుకుంటాము, ఈ వర్షాకాలం అయిపోగానే ఈ చలికాలం ఒకటి మొదలైందా, మొదలైనప్పటి నుంచి ఈ చలి ఇలా పెడుతుంది ఏమిటో నాకు అర్థమే కావడం లేదు, దాని గురించే నేను చిట్టి మాట్లాడుకుంటూ ఉన్నాము, ఇంతలో నువ్వొచ్చావు.
ఇంట్లోకెళ్ళి వెళ్ళగొడతా ఏడ్చావనుకో. ఇంట్లోకెళ్ళి వెళ్ళగొడతా ఏడ్చావనుకో.
అవునవును బుజ్జి, చాలా చలేస్తుంది, ఈ చలిమంట దగ్గర నేను కాసేపు ఉంటాను, కొంచెం వెచ్చగా అయినా ఉంటుంది, మా ఇల్లు అయితే బొక్కలు పడేసి ఇంకా ఎక్కువ మంచు ఇంట్లో కూడా కురుస్తుంది అని చెప్పి చిచ్చుకాకి వాళ్ళ ఇంటి గురించి చెప్పడం మొదలు పెడుతుంది.
ఇంట్లోకెళ్ళి వెళ్ళగొడతా ఏడ్చావనుకో.
అలా చిచ్చుకాకి మాట్లాడుతూనే ఉంటుంది ఎంతసేపు అయినా అక్కడి నుంచి వెళ్ళకుండా. అప్పుడు చిట్టి మనసులో, అబ్బా ఈ చిచ్చు వచ్చిందంటే ఎప్పుడూ ఇంతే, ఇలా వాగుతూనే ఉంటుంది, వెళ్ళనే వెళ్ళదు.